పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేయడం
ఆ టీపై మహానిషి కింద
అరే ఆ టీ ఫైవ్ కిందికనా?
కోసం పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యేలు అన్నలు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, అలాగే జయవీరన్న గారు, అలాగే బీర్ల ఐలయ్య గారు,
లోగో అట్ట పెడుతున్నా. కింద పెట్టు.
మళ్ళీ చేసావు.
ఇలా చాలా మంది నాయకులు ఇవాళ Congress పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
అరే టీపై కింద
సోదరులారా, మీడియా సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలని నేను
కింద కొద్దిగా. అరే కింద మూత పడుతుంది.
తలకాయ వెనకరాను.
Congress పార్టీని ఎంచుకున్నా.
నెక్స్ట్ తలకాయ వెనకరాను.
Congress పార్టీ ఆదర్శ రాజకీయాల వైపు వచ్చినాయి. నేను ఒక మాట గతంలో ప్రజలకు చెప్పిన, నేను రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యే రోజు నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతనే వస్తా.
నాన్న నేను ఏమంటలేను అన్న, నేను ముందు పెట్టలే అన్న, పోయి ఏడబెట్టిన నేను నా కెమెరా కనిపిస్తుంది, ఇంకా చూపిస్తాను నీకు కెమెరా ముందర.
ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకుని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
నేను వెనకకేం పోలే అన్న.
అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ, మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత ఆ మేడం కి పంపించడం జరుగుతా ఉంది.
అరే ఎడబెట్టినా అందరు పోయి ముందర పెడుతున్నా నేను ఏడున్నా. ఆ అన్న చూడు ఏడబెట్టిండు ఎలా.
అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ teenmar Mallanna గనక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు గనక teenmar Mallanna నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
కింద పడు.
దయచేసి సోదరులారా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాల కోసం, ఒక నీతివంతమైన రాజకీయాల కోసం ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నమస్కరించి అడుగుతా ఉన్నా. ఇక అలాగే ఉద్యోగస్తులకు గాని, నిరుద్యోగులకు గాని, టీచర్లకు గాని, అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు గాని నాది బాధ్యత. నేను మా అన్నగారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి మీ ప్రశ్నలన్నింటినీ మీ సమాధానాలు రాబట్టి మీ అందరికి అప్పచెప్తామని తెలియజేస్తూ, అలాగే జీవో 46 బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే చెప్పినారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దానిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదికగా చెప్పినటువంటి పరిస్థితి.
కింద పడ తీసుకో. ఇష్టం అయిపోయినా కదా.
మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని Congress పార్టీ, ఆ Congress పార్టీలో నేనున్నందుకు గర్వపడుతూ ఇవాళ Congress పార్టీ తరఫున నామినేషన్లు వేయడం జరిగింది.
అన్న ఏం ఫోటోనే తెచ్చినావు నువ్వు అయితే నేను ఫోటో అన్న.